గోపి, లేలే, ఎంతసేపు నిద్రపోతావు? టైం 8 అయింది తెలుసా?
అబ్బా, ప్రతిరోజు 8 అవుతుంది వదిన. అద్భుతమైన కలగట్టున్నాను, మంచి నిద్ర పాడు చేశావు.
గోపి, కలలన్నీ తర్వాత కానొచ్చులే. ఇవాళ నీకు ఇంటర్వ్యూ ఉంది తెలుసా?
ఏమింటర్వ్యూ వదిన, ఏదో ఇంటర్వ్యూ పోతే పని. సమ్మలక్కడి చెల్లి ఇంటర్వ్యూ ఉందన్న సంగతి మర్చిపోయి ముద్దు నిద్రపోతున్నాను. నువ్వు గాని గుర్తు చేసి ఉండకపోతే నాలాగే నా అదృష్టం కూడా గురకలు పెడుతూ నిద్రపోతుండేది. Thanks వదినా.
గోపి, కాఫీ తాగేసి వెళ్ళు.
సమ్మలక్కడి చెల్లి, కాఫీ తాగకపోతే శరీర యంత్రాంగం పనిచేయదు కదా. ఓ
8 దాటుతున్నా ఇంకా నిద్రపోతున్నారా? ల్యాండ్ ల్యాండ్.
కంగారు పడకే భార్యామణి, తల ఇక్కడ ఉంది.
కుంభకర్ణంలా నిద్రపోతే వంట ఎవరు చేస్తారనుకున్నారు? Land land.
ఆంబోతులా కూర్చోబెట్టి మేపాల్సిన ఇంటల్ని ఇలా వంట చేయించడం చాలా అన్యాయమే.
ఉద్యోగం సద్యోగం ఎలాగూ లేదు, కనీసం వంట అయినా చేయకపోతే ఒంట్లో కొవ్వు పెరిగిపోతుంది. లేదు త్వరగా వంట మొదలెట్టండి. బుద్ధి లేకుండా ఏంటి పిచ్చేషాలు?
నేనేం చేశానే? ఈ ఇంట్లో నోరెత్తడానికి ఎలాగూ వీల్లేదు, తుమ్ము వస్తే తుమ్ముకునే అర్హత కూడా లేదా?
తుమ్ము వస్తే తుమ్ముకోండి, చీర ఎందుకు లాగారు?
నా మొహానికి అంత ధైర్యం కూడానా?
లేకపోతే చీర ఎందుకు జారింది?
పుట్టింటి ఫుడ్డు తిని తిని తెగ నునిపెక్కావు, అందుకే ఒంటి మీద చీర నిలవనంటుందేమో.
ఏంటి మళ్ళీ చీర ఊడిపోయింది?
అదే నాకు అర్థం కావడం లేదు. తుమ్మితే ముక్కు ఊడిపోతుంది అంటారు, మరి చీర ఎందుకు ఊడిపోయిందో నాకు అర్థం కావడం లేదు
అంటే మీరు తుమ్మడం వల్ల నా చీర ఊడిపోయిందంటారా?
అనే నా అనుమానం.
ఏది మళ్ళీ తుమ్మడం చూద్దాం. అవును నిజమే, మీకు ఈ జబ్బు ఎప్పుడు వచ్చిందండి?
ఎప్పుడొచ్చిందో తెలీదు, బయటపడింది ఇప్పుడే.
తుమ్మితే చీర ఊడిపోయే జబ్బు ఏంటండి కర్మ? 10 మందికి ఈ విషయం తెలిస్తే ఎంత సిగ్గుచేటు.
నువ్వు నేను చేసే వంటల గురించే గాని నా ఒంటి గురించి పట్టించుకోవడం లేదు కదా. బహుశా ఓవర్ హీట్ చేసే ఈ జబ్బు వచ్చింది అనుకుంటాను.
సంతోషించాలండి తెలివికి. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఎప్పుడైనా ఎక్కడైనా ఆడాళ్ళ దగ్గర తుమ్మారో ముక్కు రోకల బండదా పగలగొడతా, జాగ్రత్త.
ఇదెక్కడ గోలరా నాయన, ఇక మీదటి ఇంట్లో నోటితో పాటు ముక్కు కూడా తాళం వేసుకోవాలన్నమాట.
ఈ రాశి వారికి రాజపూజ్యం 6, అవమానం 14. ప్రారంభంలో కొన్ని చికాకులున్నా చివరికి అనుకున్నది సాధించగలుగుతారు.
ఏమే కోడలు మహారాణి, ఈ ఆస్తి ఎవరు శుభ్రం చేస్తారే? మీ బాబు చేస్తాడా? తీసుకెళ్లి శుభ్రం చేసి పట్టరా.
అలాగే
అలాగే అగ్గిపెట్టి తెచ్చిచ్చి చావు.
అలాగే అత్తయ్య.
చచ్చా, అందరికి డబ్బున్న కోడలు వస్తారు, మనకేమో ఈ దరిద్రపు కొట్టు పీనుకొచ్చి పడింది.
గోపి,
ఏమదినా?
కాలర్ చిరిగిపోయిన షర్ట్ వేసుకుని ఇంటర్వ్యూకి వెళ్తావా? ఇలా వెళ్తే ఎవరయ్యా ఉద్యోగం ఇస్తారు?
సామ్మలక్కడి చెల్లి, ఏం చేయమంటావు వదినా? నాకున్నాయే 2 షర్ట్లు, ఒకటి మెడ మీద ఉంటే ఒకటి మేక్కుంటుంది. ఈ షర్టుకైనా కాలర్ జరిగింది, ఇంకో షర్టుకి కాలర్ తప్ప మిగతా అంతా జరిగింది. వస్తా, నాకు ఇంటర్వ్యూకి టైం అయిపోయింది వదినా.
సరే ఉండు, ఇప్పుడే వస్తానంటుంటే. ఏమండి,
ఏమిటి?
పాపం గోపి చిరిగిపోయిన షర్ట్ వేసుకుని ఇంటర్వ్యూకి వెళ్తున్నాడు. మీ షర్ట్ ఒకటి ఇవ్వండి.
బట్టలు నా కోసం కుట్టించుకున్నానా వాడి కోసం కుట్టించాను? అయినా షర్ట్ కావలిస్తే వాడే అడగొచ్చు కదా, మధ్యలో నీ బోర్డు రికమెండేషన్ ఏంటి?
లేదండి, చిరిగిపోయిన షర్ట్ వేసుకుని వెళ్తుంటే చూడలేక నేనే ఇస్తానన్నాను.
ఆ పాపు సోదాపి ఆ బీరువాలో తీసుకెళ్ళు.
ఏమమ్మా వదనమ్మా, ఇక్కడున్నావా? అవతల నాన్న అగ్గిపెట్టి కోసం ఎదురు చూస్తుంటే ఇక్కడ బీరువాల చీరలు మడత పెట్టుకుంటూ కూర్చున్నావా తల్లి?
లేదు, గోపికి షర్ట్ ఇద్దామని.
గోపికి షర్ట్ నేయిస్తాను గాని త్వరగా అగ్గిపెట్టి తీసుకెళ్ళి తగలడు. ఒక్క పని సరిగ్గా చేయడం చేత కాదు, కర్మ. ఇదిగోరా తమ్ముడు, ఈ షర్ట్ వేసుకెళ్ళు.
వెళ్తాను లేక నువ్వు దయచేయి.
వెళ్ళక నిన్నెత్తి మీద కూర్చుంటా అనుకున్నావా?
అబ్బా, మా అక్క ఆడదు కాదండి, ఆడదాని ముసుగులో ఉన్న బెల్ట్ బాంబు ఎప్పుడు పేలుతుందో ఎవరికే తెలియదు. అమ్మో, టైం అయిపోయింది.
అయ్యో అయ్యో అయ్యో, బంగారం లాంటి కప్పు పగలు కొట్టేశావు కదే పాపిస్తుదానా. కళ్ళు నెత్తికెక్కి కొట్టుకుంటున్నావే, ఎదురుగా ఉన్న కప్పు కనబడడం లేదు నీకు. నిన్ను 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 నరికి పోగులు పెట్టిన పాపం లేదే.
చీచి, ఏం కొంపరా నాయన. తల్లి తాటకి, కూతురు శూర్పణఖ, తండ్రి దద్దమ్మ నాలాగా.
ఏమిటే నా మొహం చూస్తా అలా నిలబడ్డావు? ఏ బ్రాస్ మొహం దానా, ఇదంతా శుభ్రం చేసి చావు, ముందు తీసి తగలడు.
అమ్మా ఏమిటమ్మా ఇది? ఓ అయిన దానికి కాని దానికి వదిలి మీద చేయి చేసుకుంటావు.
నార్మల్, నీ పని నువ్వు చూసుకోరా. పెద్ద మొనగాడు చెప్పొచ్చాడు, సన్నాసి వెధవ.
వీడిని ఎవతి చేసి ఉంటుందో గాని మెడలోంచి చెవులు పట్టుకుని ఆడిస్తుంది.
కరెక్టా అన్న? పెళ్ళానికి చెవులు తాళం చెవులు అప్పచెప్పడం మన ఇంటి ఆనవాయితీ.
రై, నీ వాగుడు ఆపుతావా లేదా?
సామ్మలక్కడి చెల్లి ఊరుకోండి నాన్న, వాగడానికి నీకు నాకు నోరెక్కడుంది? నాన్న అన్నట్టు ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఒక 5 కొట్టు రూపాయలు.
ఏమిటి కొట్టేది? నేనేం రూపాయల చెట్లు పెంచుతున్నాను అనుకున్నావా?
రూపాయలు చెట్లకు మొలిచేటట్టయితే నిన్నెందుకు అడుగుతానన్నా? చెట్టకు ఊపి ఊపి రాలినవన్నీ జేబులో పెట్టుకుపోయినవాడిని కాదు, జోకు లేకుండా ఇవ్వు నాన్న.
5 రూపాయలు కాదు, 5 పైసలు కూడా లేవు బా.
అంతేనా?
అంతే.
ఇదిగో, ఆ తర్వాత నేను ఉద్యోగం ట్రై చేయలేదన్న ఒక్క మాట అంటే ఊరుకునేది లేదు, గుర్తుంచుకోండి.
సమ్మలక్కడి జిల్లి 5 రూపాయలు ఇమ్మంటే ఏడుస్తారు, వేలు వేలు సంపాదించే ఉద్యోగం మాత్రం కావాలి. ఏం మనుషులరా బాబు, నాకే హాయిగా ఇంట్లో కూర్చుంటాను.
ఇప్పుడు ఏం చేయడం? ఇంతకు ముందే ఈ విషయం తెలుసుంటే ఇందాక కూరగాయలకి వెళ్ళినప్పుడు 5 రూపాయలు కమిషన్ కొట్టేసి ఉండేవాడిని. ఇప్పుడు 5 రూపాయలు లేకపోతే గోపి ఇంటర్వ్యూకి వెళ్ళలేడు, ఇంటర్వ్యూకి వెళ్ళకపోతే ఉద్యోగం రాదు. ఇప్పుడు ఏం చేయాలబ్బా?
5, 10, 15, 20, 30, 40.
అమ్మో, కొట్టేస్తా, కొట్టేసి 5 రూపాయలు గోపికిచ్చేస్తా. తాళము వేసిన గొళ్ళెము మరిచెను.
గోపి, ఇదిగో 5 రూపాయలు, ఇంటర్వ్యూకి వెళ్ళు.
ఏంటదినా 5 రూపాయలు, 5 రూపీస్. జిందాబాద్ వదినా. Thank you వదినా, వస్తా. ఇదిగో పిసినారి ముఠ, 5 రూపాయలు దొరికాయి. సమ్మలక్కడి జల్లి.
ఆగవే మహారాణి, నీకు ఆ 5 రూపాయలు ఎవరిచ్చారే?
నా దగ్గరుంటే ఇచ్చాను అత్తయ్య.
ఇంట్లో కాజేసి వాడికిస్తున్నావన్నమాట. దొంగతనం చేసి పైగా నీ దగ్గరున్న డబ్బులు ఇచ్చారని అబద్ధాలు ఆడతావా? అందుకేనా ఆ గోపిగాడు వదినా వదినా అంటూ నీకు అంత గౌరవం ఇస్తున్నాడు. నీ మొహం మండ నిన్ను.
ప్రియా, సిస్టర్కి 5 రూపాయలు ఇచ్చింది నేను.
మీ దగ్గర డబ్బు ఎక్కడిది?
అమ్మ బాబోయ్, వచ్చింది ఆడబాంబు.
ఏమిటి చెప్పండి, డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది?
ఆహా, ఏం లేదు. ఏమిటా దబాయింపు? ఆ మాత్రం డబ్బులు నా దగ్గర ఉండకూడదా?
మర్యాదగా చెప్పండి, లేదంటే ఇంట్లో అందరి బట్టలు మీ చేత ఉతికించేస్తాను.
ముందు చొక్కా వదులు, నీ పెట్లోంచి తీశాను.
చెప్పండి. నా పెట్లోంచా? తాళం వేసానే.
తాళం వేశావు, గొళ్ళెం మరిచావు.
ఆగండి, మిమ్మల్ని ఆగమంటుంటే
నా వెంట పడక, నా వెంట పడితే నీకే నష్టం.
మిమ్మల్ని మిమ్మల్ని అమ్మో
ఇదిగో నా వెంట పడితే తుమ్ముతా.
ఏమిటే అతను తుమ్ముతానంటే నువ్వు అలా అయిపోయావు? తుమ్మవయ్యా తుమ్ము.
ఇదిగో అత్తగారు, నా తుమ్ము సంగతి మీకు తెలీదు, చాలా డేంజర్. ఇప్పుడు నా నిజంగానే తుమ్మొచ్చేటుంది, వెళ్ళిపోండి.
నన్ను వెళ్ళమని చెప్పడానికి నువ్వెవడవయ్యా? నేను వెళ్ళను, తుమ్ము.
ఇదిగో మీరు వెళ్ళకపోతే జీవితాంతం మీ ముఖం నాకు చూపించలేని పరిస్థితి ఎదురవుతుంది, వెళ్ళిపోండి.
అమ్మో, వెళ్ళమ్మా, ఆయన తుమ్ము సంగతి నీకు తెలీదు. వెళ్ళమ్మా
అదేమిటే అతను తుమ్ముతానంటే అలా భయపడిపోతున్నావు? మహా అయితే నాకు కూడా జలుబు చేస్తుంది అంతే కదా.
వెళ్ళమ్మా,
అంతే అయితే ఎంతసేపు ఎందుకు చెప్తానండి బాబు. అదిగో వచ్చేస్తుంది, ఇంకా ఆపడం నా వల్ల కాదు.
అమ్మా వెళ్ళిపోవే, ఆయన తుమ్మితే మన చీరలు ఊడిపోతాయి. వెళ్ళిపోవే.
అతను తుమ్మితే మన చీరలు ఊడిపోతాయా?
తర్వాత తీరిగ్గా ఆశ్చర్యపడచ్చు, ముందు పదవే, లేకపోతే మధ్యలో నా పరువు పోతుంది. దా పరిగెత్తు.
త్వరగా లోపలికి పదండి.
అయ్య బాబు, ఎవరు చూడలేదు కదా.
నాన్సెన్స్. ఉద్యోగం లేదో లేదో నేడుస్తారు, ఇస్తే మనల్ని ఏడిపిస్తారు. స్వామి గారు, మన హీరో ఏమయ్యండి?
అయస్కాంతానికి ఇనపగడ్డి అతుక్కున్నట్టు వాడు వాడు ప్రేమించిన పిల్ల వెనక పడి వెళ్ళిపోయి ఉంటాడు.
షిట్, జనం అంతా వచ్చి హాల్లో కూర్చున్నారు. ఇప్పుడు మన ప్రోగ్రాం లేదంటే చీరలు ఎదుర్కొడతారు. మీరు వెళ్ళి ఎవరిని ఆట పాట తెలిసిన వాళ్ళు తీసుకురండి.
తీసుకురావడానికే తీసుకురావచ్చు, కానీ
అర్థమైంది.
ఎంత
1000.
అయితే చిటికలో తీసుకొస్తా.